హలో అండి, అందరికీ నమస్తే. kiranmomdailyvlogsకి స్వాగతం అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ దోశ, ఎగ్, మునగాకు, అవిసె గింజల పొడితో కలిపి దోశ అండి. అలాగే నువ్వులు, కరివేపాకు కారంతో ఆనియన్ దోశ అండి. దీనికోసం నేను ముందుగా ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నానండి. ఇంకా అదేవిధంగా అదే గ్లాస్తోని ఒక గ్లాసు జొన్నలు తీసుకున్నాను. అలాగే అదే గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం కూడా తీసుకున్నానండి. మామూలుగా అయితే ఈ పొడులు ఇలాంటివి పిల్లలు ఎవరు తినరండి. అలా కాకుండా ఈ దోశ బ్యాటర్లో కలిపి మనం ఆనియన్స్తో కలిపి ఇచ్చామంటే చక్కగా ఇష్టంగా తింటారు, పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే. అందుకే ఈ రెసిపీని తయారు చేసి చూపిస్తున్నానండి. ఇంకా బియ్యం కూడా 2 గ్లాసులు తీసుకున్న తర్వాత 2 స్పూన్స్ ఏమో పచ్చిశనగపప్పు అండి. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకున్నానండి. మొత్తం వీటన్నిటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్లు పోసుకొని 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న వీటిని పప్పు శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని అందులో ఉన్న పొట్టు అంతా తీసేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. కొంచెం బరగ్గా వచ్చినా సరే పర్వాలేదండి, మనకి దోశల పిండికి బాగుంటుంది, మరీ మెత్తగా కాకుండాను. అలాగా తయారు చేసుకొని రాత్రి తయారు చేసుకున్న దాన్ని అలాగ బయట వదిలేసినట్లయితే మరుసటి రోజు ఉదయానికి మనకి బాగా పిండి పులిసి మనకి దోశలు అనేవి బాగా వస్తాయండి. అలాగే హెల్త్కి కూడా మంచిది, ప్రోబయోటిక్స్ అనేవి ఎక్కువగా తయారవుతాయి అన్నమాట అలా పులిసిన పిండిలోని. ఒకవేళ కనుక మీకు ఎక్కువ పిండి అలా తయారు చేసుకున్నట్లయితే మీకు ఎంత కావాలో అంత బయట పెట్టేసుకోండి ముందు రోజు రాత్రి. మరుసటి రోజు దానిని చక్కగా మనం దోశలు వేసుకోవచ్చు. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్లయితే పిండి పులవకుండా ఒక 5-6 రోజుల వరకు కూడా నిలవ ఉంటుందండి. 3 డేస్కి ఒకసారి ఇడ్లీ పిండి, దోశ పిండి ఇలా తయారు చేసి పెట్టుకున్నట్లయితే మనం చక్కగా వాటితోని రకరకాల దోశలు అలాగే ఇడ్లీలు కూడా డిఫరెంట్గా వేసుకోవచ్చండి. పిల్లలకు కూడా అస్సలు బోర్ కొట్టదు. ఇంకా మనం ఎంత పిండి అయితే తీసుకున్నామో దానికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం పిండిని ఆ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని మనం ముందుగా దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అయితే దోశల కన్నా ముందు పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ సిరప్ని తయారు చేయాలి కదా, దాన్ని ఎలా తయారు చేయాలో ముందు చూద్దామండి. దీనికోసం నేను ఒక మందంగా ఉన్న పాన్ని స్టవ్ మీద పెట్టుకున్నానండి. అందులోనే ఒక గ్లాసు పంచదార అయితే తీసుకున్నాను. దీని బదులుగా బెల్లం కూడా తీసుకోవచ్చండి. అంటే పిల్లలు చాక్లెట్ ఇష్టపడేటప్పుడు అందులో మనకి షుగర్ వేసుకున్నట్లయితేనే ఆ టేస్ట్ వస్తుందండి. ఒకవేళ మీ పిల్లలు బెల్లం కనుక ఇష్టపడినట్లయితే బెల్లం వేసిన టేస్ట్ బాగుంటుంది.
మనం బాగా పంచదార అనేది బాగా కరగాలండి. అలా కరిగిపోయిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోండి. లేదా మీ దగ్గర కొబ్బరి నూనె ఉన్నట్లయితే, వంటల్లో వాడుకునే కొబ్బరి నూనె ఉన్నట్లయితే దాన్ని కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ కోకో పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని కనుక వేసుకొని లూమ్స్ లేకుండా, అంటే ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా మెత్తగా దాన్ని పేస్ట్ లాగా మనం గరిటతో లేదా స్పూన్తో తిప్పుతూ ఉన్నట్లయితే మనకు ఆ విధంగా పేస్ట్లా తయారైపోతుందండి. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా మనం స్టవ్ ఆఫ్ చేసి చేసుకోవాలండి. అంటే ముందుగానే మనకి పంచదార పాకం అయిపోయిన తర్వాత స్టవ్ కట్టేయాలి. కట్టేసిన తర్వాత మనం అందులోని కొంచెం నెయ్యి, అదేవిధంగా ఈ చాక్లెట్ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకున్నట్లయితే మనకి సిరప్ అనేది తయారైపోతుందండి. ఒకవేళ సిరప్ కనుక తిక్కుగా వచ్చినట్లయితే కాస్త వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. లేదా బాగా జారుగా ఉన్నట్లయితే కొంచెం చాక్లెట్ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటే మనకు సరిపోతుందన్నమాట. ఇంకా తర్వాత దోశలు అనేవి క్రంచీగా ఉండడం కోసం ఈ చాక్లెట్ సిరప్తో పాటుగా నేను జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా కూడా తీసుకున్నానండి. వీటి మూడింటిని కూడా కొంచెం మనం కచ్చాపచ్చాక మిక్సీ జార్లో వేసుకొని చేసుకున్న పర్వాలేదు, లేదంటే చేతితో చిన్న చిన్న ముక్కలుగా మనం నైఫ్తో కట్ చేసుకున్నా సరే బాగుంటుందండి. ఇంకా తర్వాత స్టవ్ మీద మనం దోశ పాన్ పెట్టేసుకొని మనకి దోశలు అనేవి అంటుకోకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ అప్లై చేసి దోశ పాన్ మీద మనం ఆనియన్స్తోని మనకు ఆనియన్ కట్ చేసి దాంతో కనుక ఒకసారి రుద్దినట్లయితే మనకి దోశలు వేసిన తర్వాత అసలు అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయండి దోశలు అనేవి. చూస్తున్నారు కదా, ఆ విధంగా మనం చక్కగా చుట్టువైపులా మనం ఫస్ట్ అనేది తీసుకోవాలండి. ఆ తర్వాత మధ్యలోని మనం అట్లకాడ ఉపయోగించి తీసుకున్నట్లయితే మనకి దోశ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చాక్లెట్ సిరప్ అనేది మరీ పలుచగా కాకుండా ఉండాలండి, అలాగే మరీ గట్టిగా కూడా ఉండకుండా మధ్యస్థంగా ఉండేలా చూసుకోండి. ఇంకా అదేవిధంగా మనం ఈ దోశలు అనేవి చాక్లెట్ దోశ అనేది నూనెతో కన్నా నెయ్యితో చేసుకున్నట్లయితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అరోమా కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వీటిని మనం ఈవినింగ్ స్నాక్స్గా పెట్టచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా పెడితే చాలా బాగుంటుంది. జొన్నలతో కానీ సజ్జలతో కానీ మనం దోశలతో తయారు చేసినప్పుడు ఈ విధంగా మనం చాక్లెట్ సిరప్ వేసి పిల్లలకి ఇచ్చినట్లయితే ఈ జొన్న ఫ్లేవర్, సజ్జ ఫ్లేవర్ ఇష్టపడని పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి స్టార్టింగ్ అలవాటు చేసినప్పుడు ఇలాంటి ఫ్లేవర్ కనుక యాడ్ చేయడం చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత నేను ఎగ్ దోశ తయారు చేసుకుంటున్నాను చెప్పాను కదా. ఈ ఎగ్ దోశకి కొంచెం మిరియాల పొడి, అదేవిధంగా సాల్ట్ ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ బాగా బీట్ చేసుకోండి. ఇంకా తర్వాత 2 ఎగ్స్ వేసి వాటిని కూడా ఒకసారి బీట్ చేసినట్లయితే మనకు ఆ విధంగా తయారైపోతుందండి. ఇంకా తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని దోశ వేసుకొని దాని మీద చక్కగా మనం ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇంకా తర్వాత ముందుగా ఏదైతే ఈ ఫ్లాక్స్ సీడ్స్ అలాగే మునగాకు పౌడర్ తయారు చేసుకున్నాను కదండి, ఇంతకు ముందు తయారు చేసిన పౌడర్స్లో ఈ పౌడర్ కూడా ఉంటుందండి. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఆ పౌడర్ని ఇక్కడ యూజ్ చేసుకున్నాను అనమాట. అదేవిధంగా కాస్త ఆనియన్స్, అదేవిధంగా మనకి కావాల్సినంత కారం అంటే పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసుకొని బాగా రోస్ట్ చేసుకున్నట్లయితే మనకి చాలా ఇష్టమైన ఎగ్ దోశ తయారైపోయిందండి. హస్బెండ్ అయినా సరే పిల్లలైనా సరే విడిగా పొళ్ళు అయితే ఇష్టపరంగా తినరండి. అందువల్ల ఇలాంటి ఎగ్ కాంబినేషన్లో కనుక వాళ్ళకి పెట్టినట్లయితే ఇష్టంగా తింటారు. అదేవిధంగా మనం అందులో యాడ్ చేసిన ఈ కారం పొడ్లు ఇలాంటి వాళ్ళకి టేస్ట్ కూడా పెద్దగా తెలియదండి, చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట తినేటప్పుడు కూడాను. ఇంకా తర్వాత సేమ్ అదే ప్యాటర్న్తో మనం చక్కగా దోశ కింద వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తుంది ఏంటంటే నువ్వులు కరివేపాకుతో కారం తయారు చేసుకున్నానండి. ఆ కారాన్ని కూడా వేసేసుకొని దాని మీద కాస్త ఉల్లిపాయలు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఎర్రగా కాల్చుకొని తీసేసినట్లయితే మనకి ఎంతో టేస్టీ అయిన నువ్వులు కరివేపాకు కారం దోశ తయారైపోయిందండి. నెయ్యితో కనుక రోస్ట్ చేసుకున్నట్లయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఇదండి రోజు రెసిపీ, మీ అందరికీ కూడా నచ్చిందనుకుంటున్నాను. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది రెసిపీస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. సో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా నా యొక్క రెసిపీస్ షేర్ చేయండి.